Welcome to just ఆమె జీసస్. కీర్తన నూట పంతొమ్మిది ఎనభై ఏడు. భూమి మీద ఉండకుండా వారు నన్ను నాశనం చేయుటకు కొంచెమే తప్పెను, అయితే నీ ఉపదేశములను నేను విడువక ఉన్నానంటూ కీర్తనాకారుడికి కలిగినటువంటి గొప్ప ఆపద నుంచి తన ప్రాణము త్రుటిలోనే తప్పించబడి ఉందని చెప్పి, ఆ కీర్తనకారుడు బ్రతకడానికి దేవుని యొక్క కరుణా కటాక్షములే కారణమే ఉన్నాయంటూ ఆ స్థితిలో కూడా దేవుని యొక్క వాక్యమును దేవుణ్ణి గణపరుస్తూ తాను దేవునికి మొరపెడతా ఉన్నాడు. ఎందుకంటే మన చుట్టూ అనేక సార్లు శత్రువుల నుంచి ప్రమాదం పొంచి ఉంటా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మనం దేవుణ్ణి గణపరుస్తున్నప్పుడు దేవుడు తప్పించేవాడిగా ఉన్నాడు. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను విడిపిస్తాడంటూ బలపరుస్తాడంటూ కీర్తనకారుడు ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనకి ఎలాంటి విపత్తు వచ్చినప్పటికీ కూడా, ఎలాంటి ఆపదలు వచ్చినప్పుడు కూడా మన ఆశ్రయ దుర్గము, మన దాగుచోటు ఆయన కాబట్టి దేవుని ఆశ్రయించినప్పుడు ప్రధాని నుంచి కూడా ఆయన విడిపించేవాడుగా ఉన్నాడు. దేవుడు అట్టి కృప అనుగ్రహించును గాక. ఆమేన్.